నర్సీపట్నం నియోజకవర్గాన్ని మెడికల్ గా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించేందుకు కృషి చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి చింతకాయల అయ్యనపాత్రుడు తెలిపారు శనివారం నర్సీపట్నం ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో రెండు కోట్ల పది లక్షల వ్యయంతో నిర్మించనున్న ప్రసూతి నిరీక్షణ కేంద్రం నిర్మాణానికి అనకపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ డెక్ అండ్ ఫైన్ కెమికల్స్ ఈడీ కేవీఎల్పి రాజుతో కలిసి స్పీకర్ శంకుస్థాపన చేశారు అనంతరం ముప్పై ఐదు లక్షల విలువైన అత్యాధునిక టీఫా స్కానింగ్ మిషన్ ను ప్రారంభించారు మెడికల్ సెంటర్ గా ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన మన అందరికీ ఉంది కారణం ఏంటంటే పాడేరు నుంచి వెనకాపల్లి బోర్డర్ వరకు తుని తుని కూడా దీంట్లోనే ఇంక్లూడ్ చేసుకుంటున్నాం మనం అప్పటి నుంచి కూడా నర్సీపాటిని ఒక సెంటర్ గా హెల్త్ హబ్ గా సెంటర్ గా మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఎనభై ఐదులో నా బాగా గుర్తు పంతొమ్మిది ఎనభై ఐదులో ఎన్టీ రామారావు గారిని నేను కలిసి నర్సీపేటలో హెల్త్ సెంటర్ మాకు అంటే వారు వెంటనే మన హాస్పిటల్ శాంక్షన్ చేయడం జరిగింది ఎయిటీ ఫైవ్ ఇప్పుడు కాదు ఎన్టీ రామారావు గారు సఖ్యం సర్వ సఖ్యులు ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ అది అడిగిన వెంటనే శాంక్షన్ ఇచ్చారు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ తర్వాత మళ్ళీ నేను వెళ్ళి బిల్డింగ్ కావాలంటే మళ్ళీ ఎన్టీ రామారావు గారి బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశారు శాంక్షన్ చేసిన తర్వాత వారే స్వయంగా వచ్చి నర్సిపట్నం వారి చేతుల మీదుగా ఆ బిల్డింగ్ శంకుస్థాపన చేశారు తర్వాత చంద్రబాబు గారి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని వన్ ఫిఫ్టీ చేయమన్నా నేను బెడ్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ చేయమంటే వారు వన్ ఫిఫ్టీ చేశారు పేరుకి వన్ ఫిఫ్టీ కానీ మనం రెండు వందల వరకు మెయింటైన్ చేస్తున్నాం మనం పేరుకి అయితే వన్ ఫిఫ్టీ గవర్నమెంట్ కానీ మనకు బ్యాట్స్ మెయింటైన్ చేసి అన్అఫీషియల్ గా టూ హండ్రెడ్ బ్యాట్స్ మెయింటైన్ చేస్తున్నాం ఈ మధ్య మళ్ళీ టూ హండ్రెడ్ బ్యాట్స్ చేయమని చెప్పి నేను జీవో కూడా పంపించాను నేను యాజ్ అ స్పీకర్ గా అది కూడా తొరగ వస్తుంది అయితే ఇవన్నీ కూడా చాలా మంది కష్టం దీంట్లో నా ఒకటి కష్టమే కాదు ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు నేను తర్వాత కమిటీ మెంబర్స్ అలాగే అఫీషియల్స్ కూడా చాలా సహకరిస్తూ వస్తున్నారు మనకి ఇంత ఫాస్ట్ గా డెవలప్ చేయడం కష్టం దీంట్లో మన నర్సీపట్న స్పెషాలిటీ ఏంటంటే డెలివరీస్కి స్పెషల్ స్పెషల్ సెంటర్ పదిహేను మంది ఎక్కువ మంది మన హాస్పాట్కి వస్తుంటారు డెలివరీస్ కి తుళ్లో కూడా ఉంది హాస్పిటల్ తుల్ కూడా మంచి హాస్పిటల్ ఉంది ఎన్టీ రామారావు గారు ఇచ్చిన హాస్పిటల్ అదిని కానీ తుల్లించి కూడా ఇక్కడికి వస్తారు డొంగీస్కి ఇంట్లో ఇక్కడ నమ్మకం నర్సీపట్నం హాస్పిటల్కి వెళ్తే సేఫ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను తున్ను చెప్తాను మీ హాస్పిటల్ ఉంది కదా ఇక్కడికి ఎందుకు మీరు వస్తారంటే సార్ ఇక్కడ అవకాశం ఇవ్వండి సార్ అక్కడి నుంచి వచ్చేస్తారు హాస్పిటల్ మంచి తుండులో లేక కాదు అంటే నర్సీపట్నం సెంటర్ మీద పబ్లిక్ ఒపీనియన్ అది ఇక్కడికి వెళ్తే సేఫ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో అంటే మన హాస్పిటల్కి ఎక్కువగా ఈ టైట్ గా ఉంటది ఎప్పుడు కూడా పబ్లిక్ మేము కంప్లైంట్ చేయొచ్చు తుని రాకూడదని చెప్పలేము మనం పాడేది హాస్పిటల్ ఉంది కదా అక్కడ రిజెక్ట్ చేయొచ్చు కానీ యాజ్ హ్యూమన్ బీయింగ్ మనం చేయడం డెలివరీకి వస్తే మీరు వెళ్ళిపోయి మీ హాస్పిటల్ అనలేదు కదా అంటే అకామిడేట్ చేస్తున్నాం మనం దానివల్ల కొంచెం లోడ్ ఉంది అలాగే హాస్పిటల్ స్టాఫ్ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ స్టాఫ్ కానీ అంత కష్టపడి పనిచేస్తున్నారు నేను కూడా కమిటీ వేసాను కమిటీ కూడా గా నాకు రిపోర్ట్లు ఇవ్వన్నాను క్లీనింగ్ ఎలా ఉంది ఇవన్నీ కూడా ఎప్పుడు అప్లెట్ చేస్తున్నాం చిన్న చిన్న లోడ్ వస్తే కొంచెం సరి చేసుకుంటున్నాం నిజమే ఇది చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే నాకు ఇంపార్టెంట్ హాస్పిటల్ ఎందుకంటే మనం పది మంది పది సేవ చేయడం ఎందుకు అవకాశం రాదు హాస్పిటల్ మాత్రం ప్రజలు చాలా దగ్గరగా ఉండాల్సిన అవసరం ఉందని తెలిసి చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటూ వస్తుంటాం అలాగే కౌర్ గారు మేడం గారు వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా కార్యక్రమాలు ఈ మధ్య టూ ఇయర్స్ లో ఆవిడ చాలా కార్యక్రమాలు నాకు సాయం చేస్తూ ఉంటారు ఆవిడ ఇన్ఫ్లూయన్స్ లో పది మందికి గ్యాదర్ చేసి సిఎస్ఆర్ గ్రాంట్స్ అన్ని ఉంటాయి కంపెనీస్ ఇచ్చి కొంతమందిస్తుంటారు వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే సిఎస్ఆర్ ప్లాంటు ఎక్కడో ఖర్చు పెడుతుంటారు వాళ్ళు కంపెనీ నుంచి వచ్చిన ప్లాంట్ కంప్ ఎక్కడో ఖర్చు పెడుతుంటారు ఎక్కడో ఖర్చు పెట్టుకుంటారు మేడం గారు ఏం చేస్తారంటే ప్రధాన హాస్పిటల్ బాగుంది అక్కడ పెడితే బాగుంటుంది లేదా ప్రధాన హాస్పిటల్ డెవలప్ చేయాలని చెప్పి మేడం బడ్జెట్ చేసి మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు నర్సీపట్నంలో మేడం గారి ఐడియా ఏంటంటే లేడీస్ డెలివరీస్కి వస్తూ ఉంటారు వచ్చినప్పుడు లాస్ట్ ముంట్లో వస్తూ ఉంటారు ఒక గంట రెండు మూడు గంటల డెలివరీ టైంకి వస్తారు అండి వచ్చిన తర్వాత క్రిటికల్ అవుతుంది ఒకసారి క్రిటికల్ పొజిషన్ వస్తుంటుంది కొన్ని ఫీల్ అవుతూ ఉంటాయి ఫీల్ అవుతుంటే అవగాహన లేనటువంటి విలేకరు పొందమూ ఉంటారు అంతా అంత చేసి అంటే ఎవరైనా డెలివరీస్కి వస్తే రెండు రోజుల ముందు రమ్మంటున్నాం సడన్ గా రాష్ట్ర పీంట్లో వచ్చి మా సంగతి ఏంటంటే చెప్పి ఎవరో ఎవరో దేవుడు వాళ్ళు కాపాడనకి డాక్టర్ మాత్రం దేవుడు అండి చేయగలరు కష్టపడగలరు కానీ కాపాడగలరు ప్రాణం కాపాడగలరా అంటే టూ డేస్ ముందు వస్తే ఇప్పుడు ఈ కట్టి సెంటర్ ఉంది ఇక్కడ కడుతున్నాం ఇక్కడ అదిగా శంకుస్థాపన డాక్టర్ వెయిటింగ్ హాల్ అని దీని పేరు అనుకున్నాం ఈ ఎందుకు కడుతున్నాం అంటే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలి ప్రజలకు తెలియాలి ఇది అని చెప్పి నేను క్లియర్ గా వెళ్ళమని చెప్తున్నాను రెండు రోజులు ముందు వస్తే వాళ్ళని ఈ ఇక్కడ కట్టే బిల్డింగ్ ఇస్తాం టూ డేస్ ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తాం టూ డేస్ అబ్జర్వేషన్ పెడతాం మూడో రోజు డెలివరీకి అక్కడ తీసుకెళ్లి డెలివరీ చేస్తాం అప్పుడు ఈ టూ డేస్ లో కొంచెం ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది ఆ టూ డేస్ కూడా ఇక్కడే ఉంటారు డెలివరీకి వచ్చిన లేడీస్ తర్వాత ఆ లేడీస్తో పాటు ఒక ఎవరో వస్తారు కదా వెనక కదా ఆ మదరు సిస్టర్ ఎవరు వస్తారు కదా వాళ్ళు కూడా ఉండడానికి పైన అప్స్టేర్ చేసి వాళ్ళకు బెడ్స్ కూడా ఏర్పాటు చేయమన్నా కింద పేషెంట్ కింద ఉంటారు కింద ఫస్ట్ ఫ్లోర్ లో సెకండ్ ఫ్లోర్ లో వాళ్ళతో పైన ఉంటారు వాళ్ళకి కూడా భోజనం కూడా ఫ్రీగా ఇక్కడే పెట్టాలని ఏర్పాటు చేస్తాం అది దీని త్వర ముఖ్య ఉద్దేశం అంటే తిరిగి వచ్చిన పేషెంట్కి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాటు చేయలేదు ఆలోచనతో మేడం గారు ఎంత అనుకొని చేసాం దానికి రెండు కోట్ల పది లక్షల రూపాయలు అవుతుంది ఇప్పుడు మీ కట్టి బిల్డింగ్కి రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఎస్టిమేషన్ ధ్యానం రాజుగారు మాకు కనపడ్డారు మీరు ఏంటంటే పాత్ర ఒక ఇండస్ట్రీ ఉంది ఇండస్ట్రీ పేరు డక్కన్ డక్కన్ పైన క్రీమ్ అని నా మొదటి నుంచి వారే మొద నుంచి కూడా మేడం గారు మాట్లాడి రాజుగారితో మాట్లాడి రిక్వెస్ట్ చేస్తే ఎవరిని అనుకుతామా మొత్తం రెండు కోట్ల పది లక్షలు నేను ఇస్తాను ఇచ్చాను రెండు కోట్ల పది లక్షల రూపాయలు నర్చిపోతాను నేను ఇస్తాను హాస్పిటల్ అని చెప్పి చెప్పడం జరిగింది అన్నమాట గారు ఇచ్చారు ఇప్పుడు వారు ఇచ్చినటువంటి మద్దతుతో సహకారంతో ఈ రోజు బిల్డింగ్ కట్టుతున్నా అందుకే చేస్తాం మరి రాజుగారికి తప్పనిసరిగా మన అందరం కూడా మనస్ఫూర్తిగా థ్యాంక్స్ ఎప్పుడూ కాదు వాళ్ళ ఆశీర్వాదు ఎప్పుడు మన ప్రాంతానికి నేను సీపాటు విషయంలో నాకు తెలుసా మీ అది చేసిన నేను చూస్తుంటాను ఎడ్యుకేషన్ విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ నేను ఎప్పుడు కూడా మగమాట పడకుండా కానీ నేను చేస్తాను చెప్తున్నా మళ్ళీ ఇచ్చింది కాకుండా సరే అంటాను మాట ఎడ్యుకేషను హెల్త్ విషయంలో ఏం కావాలన్నా నేను మీకు సపోర్ట్ ఉంటానని చెప్పి మాట అన్నారు ఎంతకంటే సంతోషంగా ఉంటుంది మనకి అటువంటి మనుషులు ఎంతమంది ఉంటాయి రోజు కూడా అంచేత అతన్ని చేసిన సహకారానికి మనందరి తరఫున మనందరి తరఫున ఈ ప్రాంతం తరఫున కానీ గప్పుడు కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మా ప్రాంతం మీరు కూడా రుణగోలు ఉంటాయి కానీ మిమ్మల్ని మర్చిపోలేము గడుచుకున్నందుకు మీరు చేసిన సహకారాలు ఇస్తే రాజుగారిని మిమ్మల్ని మర్చిపోలేదని చెప్పి మనం చేస్తూ అలాగే రెండోది ఏంటంటే మనకి పిహెచ్సీలు ఉన్నాయి నర్సీపేటలో యూపీఎస్ కానీ పిహెచ్సీ కానీ మనకి తొమ్మిది ఉన్నాయి ఈ తొమ్మిది ఎంత ఇచ్చారమ్మా తొమ్మిది హాస్పిటల్ మన నర్సీపేటలో తొమ్మిది హాస్పిటల్ ఉన్నాయి మా పిహెచ్సీలు కానీ ఎంపీ అంటే పిహెచ్సీ యూపీహెచ్సీలు మొత్తం ఇది ఉన్నాయి ఈ తొమ్మిది కూడా కొంచెం బానే ఉన్నాయి నేను చూశాను మన టూరి హాస్పిటల్ చూశాను ఇంకా చిన్న చిన్న బెడ్స్ కానీ చిన్న పెయింటింగ్స్ కానీ కాంపౌండ్ వాల్స్ కానీ లేవు వాటర్ స్పెషలిటీస్ అవి లేకపోతే నేను మేడం గారు మన మధ్య కలిసినప్పుడు అమ్మ ఎలాగ అది కూడా చూసుకుంటే ఏదో చేస్తే బాగుంటుంది కదంటే చూద్దామండి మంచి మంచి కార్యక్రమం కదని చెప్పి ఎన్టీపీసీ ఉంది కదా మనకి పర్వాల గారు ఎన్టీపీసీ ఇండస్ట్రీ వాళ్ళతో మేడం గారు మాట్లాడితే ఈ తొమ్మిది పిహెచ్సి పిహెచ్ డెబ్బై రెండున్నర లక్షలు ఎన్టీపీసీ ఇచ్చారు ఎన్టీపీసీ వాళ్ళు డెబ్బై రెండు లక్షలు ఒకటి ఇచ్చారు ఈ కార్యక్రమం కాబట్టి ఇంత చెప్పలేదు నేను అంటే ఇంకా నర్సీపాట్నంలో పిహెచ్సి గానీ హెచ్సి కానీ హాస్పిటల్ కానీ ఫుల్ రెడ్జెడ్ గా అయిపోతుంది కాబట్టి వారికి కూడా ఎన్టీపీసీ వాళ్ళు కూడా నేను స్వయంగా లెటర్ రాస్తాను థ్యాంక్స్ చెప్తూ ఎస్ఎస్పీకర్ గారు లెటర్ అయితే ధన్యవాదాలు చెప్తాం వారికి కూడా ఈ సందర్భంగా చెప్పాలని ఉద్దేశంతో చెప్పడం జరిగింది ప్లస్ వాళ్ళు కానీ దీనికి కూడా మేడం గారి దగ్గర ఎన్టిపి ఎన్టీపీ ఎన్టీపీసీ వాళ్ళకి మాట్లాడి ఆ డెబ్బై రెండు లక్షలు కూడా మేడం గారు మాట్లాడి తీసుకొని రావడం జరిగింది ఇంకా నర్సీపేటలో అన్ని పిహెచ్ ఫుల్ ఎక్విప్మెంట్ డ్రింకింగ్ వాటర్తో సహా లోపల బెడ్స్ కానీ వచ్చిన పేషెంట్స్ కూర్చోడానికి కానీ చైర్స్ కానీ అన్ని కూడా ఏర్పాటు చేయాలని అనుకున్నాం దాని ప్రకారం పూర్తి అయిపోతాయి ఇంకా టిఫా స్కానింగ్ మిషన్ అని అక్కడ ఉందండి మీకు డాక్టర్లు తెలిసి మాకు తెలియదు కానీ ప్రజలకు కానీ ఈ రాష్ట్రం మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు ఏడు మిషన్లు ఇచ్చారండి సెవెన్ రాష్ట్రానికి మొత్తం సెవెన్లు వచ్చాయి ఈ సెవెన్లో మనకి నర్సిపన్న ఒకటి ఇచ్చారు ఆల్రెడీ వచ్చేసింది ఇక్కడే ఉంది రేపు ఒకటో తారీఖు నుంచి జనవరి ఫస్ట్ కదా ఒకటో తారీఖు నుంచి దాన్ని ప్రారంభించాలని చెప్పి అనుకున్నాం అది ఈ రోజు మంచి ముహూర్తం కాబట్టి అది కూడా కదా కానీ ఒకటో దాని నుంచి స్టార్ట్ చేస్తాం ఇది ఏంటంటే ఈ మిషన్ తాలకు ఈ మిషన్ ముప్పై ముప్పై ఐదు లక్షలు మిషన్ కాస్ట్ దీని తాలూకు డాక్టర్ చేసి మీకు తెలియదు ఇది రాసి ఏంటంటే గర్భవతి లేని వాళ్ళకి ముందుగానే గర్భంలో ఉన్న శిశువు తాలూకు ఆరోగ్య విషయాలు కానీ ఆర్గానిక్ సేవలు ఎలాగ ఉన్నాయి కానీ కూడా మిషన్ లో క్యాచ్ చేయొచ్చు పుట్టిన తర్వాత తెలుస్తుంది మనకి అలాగే ఏ లోపం ఉందో అలా కాకుండా పుట్టక ముందే ఈ లోపాలు తెలుసుకోవచ్చు మిషన్ ద్వారా అది మన నర్సీపట్నానికి ఇచ్చారు అది ఒకటో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నాం ఈ వేళ మాత్రం కొబ్బరికాయ కొట్టి ప్రారంభం ముహూర్తం చేస్తున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంలో మనం చేస్తూ కానీ ఈ వేళ ఈ ఇంత మంచి కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భం చూసుకుంటే